తెలియజేస్తూ ఉన్నాను. మరి స్థానిక సేవకులు మరి నమ్మకముగా మరి పరిచర్యలు కొనసాగిస్తున్నటువంటి ప్రియులు మరి జయరాజన్ గారు కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. మరి కూడి విచ్చేసినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరూ కూడా మరి ప్రభు పేరట మరి వందనాలు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ విధముగా మరి ప్రతి సంవత్సరము మరి అత్తయ్య గారి యొక్క గృహం యొద్ద జరిగేటువంటి మరి మామయ్య గారి యొక్క జ్ఞాపకార్థ కూడికలో పాల్గొనుటకు మరి మేము కూడా సంతోషిస్తూ ఉన్నాము. మరి ఈ కుటుంబంతో మరి ఈ విధముగా కూడి మరి దేవుని స్తుతించడము, మరి దేవుని వాక్యమును మరి జ్ఞాపకం చేసుకునటం మరి నేను సంతోషంగా భావిస్తూ ఉన్నాను. మరి నాకు ఈ సమయం ఇచ్చినటువంటి మరి సేవకులు మరి జయరాజ్ అన్న గారికి ప్రభు పేరిట మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మరి కొద్ది నిమిషాలు మరి దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని అనంతరము మరి పెద్దలు అనుభవ దైవజనులు మరి అయ్యగారు పౌలు గారు ఉన్నారు, వారికి సమయాన్ని అప్పగిందామండి. మరి ఈ లోకంలో జన్మించినటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో మరి లోకాన్ని విడిచిపెట్టి మరి దేవుని యొద్దకు వెళ్ళవలసినటువంటి పరిస్థితిని మనందరము కూడా మరి ఎదిగిన వారమే. మన ఆది పితరులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి అనేకులు మన మధ్యలో లేని వారిగా ఉన్నారు.
ఏం చేస్తున్నావు?
మరి అనేకులు ఈ లోకాన్ని విడిచిపెట్టిన వారిగా ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అంశము, ఈ లోకము అశాశ్వతమైనది. శాశ్వతమైనది దేవుని రాజ్యము మాత్రమే. అశాశ్వతమైనటువంటి ఆ యొక్క దేవుని రాజ్యంలోనికి వెళ్ళుటకు ఈ లోకంలో ఉండగానే మనల్ని మనం సిద్ధపరచుకున్నటువంటి విషయము మరి మనందరి మీద కూడా ఉన్నది. మరి యేసుక్రీస్తు వారు యోహాను సువార్తలో పదకొండో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక ఉదాంతం మనకు కనబడుతూ ఉన్నది. మార్తా, మరియా, లాజరు అనేటువంటి కుటుంబం కుటుంబమునకును యేసుక్రీస్తు వారికి కలిగినటువంటి మరి మంచి విషయాలు మనకు మనం చూడవచ్చును. మరి ఆ యొక్క కుటుంబంలో మరియా మార్తుల యొక్క సోదరుడైనటువంటి లాజరు మరి మరణించినటువంటి ఉదాంతాన్ని మనం చూస్తూ ఉంటాం. వారు బేతనియ గ్రామంలో ఉంటారు. ఆ బేతనియ గ్రామం యెరూషలేమునికి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతము. మరి యేసుక్రీస్తు వారు మూడున్నర సంవత్సరాలు మరి ఆ పరిసర ప్రాంతాలలో సేవ చేస్తున్నటువంటి దినాలలో, ఆయన సంచారం చేస్తున్నటువంటి సందర్భాలలో మరి యేసుక్రీస్తు వారిని చేర్చుకుని ఆయనకు చక్కటి ఆతిథ్యం ఇచ్చినటువంటి కుటుంబాలలో ఒక కుటుంబము ఇక మరియా, మార్తా, లాజరు యొక్క కుటుంబము. అయితే ఆ కుటుంబంలో ఉన్నటువంటి సోదరుడైనటువంటి లాజరు మరణించినటువంటి సందర్భములో మరి యేసుక్రీస్తు వారు ఆ కుటుంబం యొద్ద లేరు. కానీ మరి యేసుక్రీస్తు వారు వేరొక ప్రదేశంలో ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తు వారికి వర్తమానం పంపించినట్లుగా మనం చూస్తాం. నీవు ప్రే-, నీవు ప్రేమించినటువంటి సోదరుడు మరి లాజరు రోగి సావు సిద్ధమై ఉన్నాడు, కాబట్టి వచ్చి ఆయనను స్వస్థపరచమని యేసుక్రీస్తు వారికి వర్తమానం పంపించినటువంటి సందర్భంలో మరి ఆయన వెళ్లకుండా కాలయాపన చేస్తున్నప్పుడు మరి ఆ లాజరు మరణించినట్లుగాను మరి సమాధి చేయబడి మూడు దినములు అయిపోయినటువంటి పిమ్మట మరి యేసుక్రీస్తు వారు మరి ఆ ప్రాంతానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆ సందర్భంలో మరి యేసుక్రీస్తు వారు లాజరు యొక్క సోదరి అయినటువంటి అక్క మార్తతో చెప్తాడు, నేనే పునరుద్ధానమును జీవమును, నా యందు విశ్వాసమునుంచిన వారు చనిపోయినను మరలా తిరిగి బ్రతుకుతారు, వారు బ్రతికి నిత్య జీవనం స్వతంత్రించుకుని ఎన్నటికి నేను చనిపోరని యేసుక్రీస్తు వారు చెప్తారు. అవును ప్రియులారా, మరి ఏ మత విశ్వాసములోనూ లేనటువంటి విశ్వాసము, కేవలము క్రైస్తవ మార్గములో మాత్రమే ఉన్నటువంటి విశ్వాసము మరణించిన తదుపరి తిరిగి బ్రతకడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరణించిన తదుపరి తిరిగి బ్రతకడం, దీనినే బైబిల్ గ్రంథం చెప్తుంది మృతుల పునరుద్ధానమని. ఏమండి, యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, నేనే పునరుద్ధానమును జీవమును, నా యందు విశ్వాసం ఉంచిన వారు చనిపోయినను మరలా తిరిగి బ్రతుకుతారని ఆయన చెప్తూ ఉంటాడు. మరి అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు యొక్క కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో మనం చూసినట్లయితే ముప్పై ఐదో వచనం మొదలుకుని యాభై వచనాల వరకు కూడా ఏమండి మృతుల పునరుద్ధానం గురించి అపోస్తుడైన పౌలు వివరిస్తున్నట్లుగా మనం చూడగలం. ఏమంటే సమయం లేదు కాబట్టి నేను లేఖనాలు చూపించడం లేదు. ఏమండి అపోస్తుడైన పౌలు మృతుల పునరుద్ధానం గురించి చాలా స్పష్టముగా అనేక రకాలుగా ఆయన వివరిస్తున్నట్లుగా మనం చూడగలం. ఆయన చెప్పినటువంటి మాటల్లో ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేసి సమయాన్ని అయ్యగారికి ఇస్తాను. మరి అపోస్తుడైన పౌలు చెప్తాడు, ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది, ఆత్మ సంబంధమైన శరీరము ఉన్నదని రెండు రకాలైనటువంటి శరీరాల గురించి అపోస్తుడైన పౌలు వివరిస్తున్నట్లుగా మనం చూడవచ్చును. ప్రకృతి సంబంధమైన శరీరం అనగా ఈ లోకంలో తల్లి గర్భము గుండా రక్త మాంసములు గుండా జన్మించినటువంటి శరీరము ప్రకృతి సంబంధమైన శరీరముగా బైబిల్ గ్రంథం చెప్తూ ఉన్నది.
ఆత్మ సంబంధమైన శరీరం అనగా క్రీస్తును విశ్వసించడం ద్వారా, ఏమంటే క్రీస్తును విశ్వసించడం ద్వారా నా పాప శాప కొరకై యేసుక్రీస్తు వారు సిలువలో మరణించున్నాడని అందరైతే తమ హృదయం నుండి విశ్వసిస్తూ ఉన్నారో వారందరూ మరి దేవునికి కుమారులుగా తీర్చబడడం ద్వారా జన్మిస్తున్నారని మరి లేఖనాల్లో మనం చూడవచ్చును. మరి యోహాను సువార్త యోహాను సువార్తలో మనం చూడవచ్చును. పలు చోట్ల తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ దేవుని కుమారులగుటకు ఆయన అధికారమును అనుగ్రహించున్నాడని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూడవచ్చును. ఏమంటే ఇది ఆత్మ సంబంధమైన శరీరము. వారు రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనుష్యేచ్ఛల వలనను పుట్టిన వారు కాదు, కానీ క్రీస్తును విశ్వసించడం ద్వారా దేవునికి కుమారులుగా జన్మించున్నారని యేసుక్రీస్తు వారు చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అవును ప్రియులారా, ఈ లోకంలో జన్మించినటువంటి మనమంతా ఏదో ఒక సందర్భంలో ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని రాజ్యానికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఆ దేవుని రాజ్యంలో రెండు ప్రాంతాలు ఉన్నాయి, రెండు ప్రదేశాలు ఉన్నాయి. ఒకటి దేవుడు నివాసం చేసేటువంటి పరలోక రాజ్యము, రెండవది అపవాదిని వాని యొక్క అనుచరులు ఉండేటువంటి నిత్య నరకాగ్ని అయినటువంటి నరక గుండమై ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో ఉండగానే మన మరణానంతరం ఏ లోకంలోనికి వెళ్ళాలి అనేటువంటి తీర్మానాన్ని మనం కలిగి ఉండాలి. మన ఆధ్యాత్మికమైనటువంటి భక్తి జీవితానికి ఉన్నటువంటి అర్థము ఈ లోకాన్ని విడిచిపెట్టిన తదుపరి దేవుని రాజ్యానికి వెళ్ళాలన్నటువంటి ఒక అర్థాన్ని మనం కలిగి ఉన్నాం. ఆ దిశగా మన ఆధ్యాత్మికమైనటువంటి భక్తి జీవితం అనేది మనం కొనసాగించుకోవాలి. ఆ విధమైనటువంటి భక్తి జీవితం లేనట్లయితే మన చేసేటువంటి కూడా భక్తి అంతా కూడా వ్యర్థమని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ లోకాన్ని విడిచిపెట్టిన పిమ్మట దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళాలి. మరి ప్రవక్త అయినటువంటి భక్తుడైనటువంటి మోషే గారు రాస్తూ ఉన్నారు. తొంభయో కీర్తన ఒక వచనం చదివి నేను సమయాన్ని అయ్యగారికి ఇస్తానండి.
మహోన్నతుని
కీర్తనలు తొంభై అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదివినట్లయితే,
మహోన్నత.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టకు మునుపు
పర్వతములు పుట్టకమునుపు భూమిని లోకమును నీవు పుట్టింపకమునుపు
భూమిని లోకమును నీవు పుట్టింక మునుపు
యుగయుగములు నీవే దేవుడవు.
యుగ యుగములు నీవే దేవుడవు.
నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
నరులారా తిరిగి రండని సెలవిచ్చుచున్నావు.
చాలండి. మరి ఈ కీర్తనలు మరి తొంభైవ కీర్తన మరి ప్రవక్తను భక్తుడైనటువంటి మరి దైవజనుడైన మోషే రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన చెప్తూ ఉన్నాడు, ప్రభువా, తరతరములకు మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు అని చెప్తూ ఉన్నాడు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావని మరి భక్తుడైనటువంటి మోషే చెప్తూ ఉన్నాడు. ఏమండి, దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు, నరులారా తిరిగి రండి, నా యొద్దకు రండి అని ఆయన పిలుస్తూ ఉన్నాడు. నిజమే కదా? ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని యొద్దకు వెళ్ళేటువంటి పరిస్థితి మనందరము కూడా ఎరిగిన వారమే. అయితే చాలా మంది ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో దృష్టి సారించిన వారిగా ఉన్నారు, దృష్టి పెట్టని వారిగా ఉన్నారు. అయితే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ లోకాన్ని విడిచిపెట్టిన పిమ్మట దేవుని రాజ్యానికి వెళ్ళే విధముగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. అది అసలైనటువంటి మరి జీవితముగా దేవుడు లేఖనాలు మనకు సా- సాక్ష్యమిస్తూ ఉన్నాయి. ఏమండి, ఈ లోకములో ఉండేటువంటి కొద్దిపాటి జీవితమే.
డాడీ డాడీ
ఏమండి, అది ఎన్ని ఏమండి వంద సంవత్సరాల లోపే మనం జీవిస్తాము, అది నీడ వల్లే గతించిపోతుందని ఏమంటే రకరకాలుగా దేవుని వాక్యము మనుషుని ఆయుష్ను పోల్చి చెప్తూ ఉన్నది. మన ఆయుష్ గడ్డి వల్ల ఎండిపోతూ ఉందని, పువ్వు వాడినట్లుగా వాడిపోతుందని, ఏమండి ఆవిరి వంటిదని రకరకాలైనటువంటి తృణప్రాయమైనటువంటి ఈ ఆయుష్ గురించి లేఖనాలు సాక్ష్యం ఇస్తున్నాయి. అయితే దేవుని రాజ్యంలోనికి వెళ్ళేటువంటిది అసలైనటువంటి జీవితము ప్రారంభమవుతున్నట్లుగా మరి లేఖనం సాక్ష్యం ఇస్తున్నది. చాలా మంది అనుకుంటారు మనుషుని యొక్క జీవితము మరణముతో ముగింపు అనుకుంటారు. కానీ లేఖనాలు చెప్తున్నవి మనుషుని యొక్క మరి జీవితము మరణముతోటే ప్రారంభమవుతున్నట్లుగా మరి లేఖనాలు సాక్ష్యం ఇస్తున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసలైనటువంటి జీవితానికి నాంది మరణమే. ఈ మరణము ద్వారానే మరి నిత్య జీవంలోనికి మనం అడుగు పెడతాం. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము మన ఆధ్యాత్మికమైనటువంటి భక్తి జీవితం ఏ విధంగా ఉన్నదో మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి. దేవుని రాజ్యంలోనికి అడుగుపెట్టే విధముగా మనల్ని మనం మలుచుకుని దేవునికి మన మార్గాలను అప్పగించుకోవాలి.
అమ్ము అమ్ము అమ్ము.
నరులారా తిరిగి రండి అని ఆయన మనం పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వెళ్ళుటకు మనం సుముఖత కలిగి ఈ లోకములో మన యొక్క యాత్రను సాగించాలి. ఆ విధంగా మనందరూ కూడా సిద్ధపడాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవుడి లేఖనాలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.